Hi all, welcome back to Chinnucherry official. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మనం స్పెషల్గా కుక్ చేసుకునే ఐటమ్ అయితే కుడుములు అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదండి. నేను కూడా సింపుల్గా అయితే కుడుముల రెసిపీ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఈరోజు అయితే అప్లోడ్ చేయనండి, తొలి ఏకాదశి నెక్స్ట్ డే అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకుని ఇప్పుడు మనం బియ్యపు పిండి అయితే ఒక కప్పు తీసుకుంటున్నానండి. దానికి రెండు గ్లాసెస్ వాటర్ అయితే వేసి కొంచెం సాల్ట్ అయితే వేసి రోయిలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉంచానండి. ఇలా రోయిలింగ్ బాయిల్ అయిన తర్వాత అయితే వన్ కప్ పిండి అయితే వేసి మొత్తం లంగ్స్ ఏమి ఫామ్ అవ్వకుండా అయితే మొత్తం ఒకసారి మిక్స్ చేశానండి. ఇప్పుడు ఇలా అయితే అవుతుందండి ఈ పిండి అయితే. ఇది కొంచెం చల్లారి పెట్టుకునే లోపు అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే ఈ పిండిని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే మనం కుడుములు చేసుకుంటే బెస్ట్ అండి. ఇప్పుడు దీంట్లోకి అయితే మీరు వేసుకుంటే వేసుకోవచ్చండి, లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే కొంచెం కొబ్బరి తురుము అలానే శనగపప్పు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకున్నానండి కుడుముల్లాగా అయితే. కుడుములు మీకు కూడా ఫేవరెట్ అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే అసలు ఇష్టం కాదు, కానీ ఫెస్టివల్ గురించి మనమైతే పెడుతాం కదండి దేవుడికి అయితే, దానికోసం అయితే మా మమ్మీ అయితే చేశారు. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న బాల్స్ అన్నీ చేసుకున్న తర్వాత అయితే మొత్తం ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుని అది ఒక టూ మినిట్స్ తర్వాత అయితే దీనిపైన ఏదైనా వేసుకోవచ్చండి, మీకు ఇష్టమైంది వేసుకోవచ్చు, లేదా ఇష్టమైన దాంట్లో ఇలా ఫోల్డ్ చేయొచ్చు. నేనైతే ఇలా తీసుకున్నానండి వాయికుడంది అయితే. దీంట్లో మొత్తం ఇలా అయితే స్టోర్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేస్తున్నాను. ఇలా కుక్ చేయడం వల్ల అయితే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుందండి. లేకపోతే మీకు చట్నీలో వేసుకుని అయితే తినొచ్చు, లేకపోతే ఆవకాయ పచ్చడి ఉంటాయి కదండి, దాంట్లో కూడా అయితే వేసుకుని అయితే మనం ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేసేయచ్చు. ఫైనల్గా అయితే కుడుములు అయితే రెడీ అయిపోతున్నాయండి. రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే మనకి మనం దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసి తర్వాత మనం తినేయడమేనండి. మీరు ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో తొలి ఏకాదశి రోజు నాడు అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కానీ లైక్ చేయండి. Bye friends.